సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నా ఇమానుయేల్
ఇమాన్యుల్. ఎట్లా ఆడుతున్నారు మరి ఇమాన్యుల్?
చాలా బాగా ఆడుతున్నాడు.
మళ్ళీ బయట చూసుకుంటే కళ్యాణ్ తనూజ మధ్యలోనే టైటిల్ అంటున్నారు కదా.
కళ్యాణ్ అయినా ఓకే, తనుజ అయినా ఓకే, వీళ్ళిద్దరిది ఎవరిదైనా నేను హ్యాపీగానే ఫీల్ అవుతా. ఇక్కడ ముగ్గురులో ఎవరైనా.
అంటే మామూలుగా ఇప్పుడు మీ మీకంటూ ఒక ఇమాన్యుల్ అనుకున్నప్పుడు అతనే గెలవాలి కదా.
నాకు తనుజ కూడా లేడీ కాబట్టి కొంచెం ఫస్ట్ నుంచి ఆమె మీద కూడా నాకు సపోర్ట్ ఉంది. నేను ఓటింగ్ కూడా ఎక్కువ తనుజాకి వేస్తాను. బట్ ఈ మధ్యన పాపం చాలా కష్టపడుతున్నాడు ఇమానుయేల్, చాలా ఫీల్ అవుతున్నాడు కాబట్టి కొంచెం ఇమానుయేల్ మీదకి వెళ్ళింది అంతే, వేరేం కాదు.
అంటే కళ్యాణ్ చాలా మంది కళ్యాణ్ పేరు ఎత్తుతున్నారు. సో కళ్యాణ్ ఆర్మీ నుంచి ఆర్మీ ఫస్ట్ నుంచి అది తినేసి
ఆర్మీ అంటే ఇప్పుడు సెంటిమెంట్లు తీసుకొచ్చి ఇందులో పెడితే పనిచేయు. ఆర్మీ అన్నప్పుడు అందులోనే ఉండాలి. ఇందులోకి వచ్చాడు కదా, గేమ్ గేమ్లో ఆడాలి, గెలిస్తే కప్పు తీసుకెళ్తే బయటకు వెళ్ళిపోవాలి.
సో అంటే ఆర్మీ కళ్యాణ్ గేమ్ మీకు ఎట్లా అనిపించింది అంటే స్టార్టింగ్ వీక్ నుంచి మీకు?
కొంచెం పర్లేదు, మధ్య మధ్యలో తనుజ వెనకాల తిరగడం ఆ ట్రాక్లే నాకు కొంచెం అంత అనిపించలే.
సో మా రీసెంట్లీ సంజనా గారి ఇష్యూ కొంచెం చాలా నడుస్తుంది. సో సంజనా ఇప్పుడు ప్రెసెంట్ ఎట్లున్నారు ఇంట్లో?
ఉంది, వెళ్ళిపోతుంది ఈ వారంలో, ఏముంది అంతే.
అంతే అంటారు. మళ్ళీ ఈ వారం డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు కదా
డబుల్ ఎలిమినేషన్ అయితే నాకు తెలిసి సంజన ఒకటి, రితిక వీళ్ళిద్దరు వెళ్ళిపోతారు అనుకుంటున్నా.
రీతు.
రీతు,
ఆ మళ్ళీ సుమన్ అన్న గారు ఈసారి వెళ్ళిపోతారు. సుమన్ అన్న గారికి ఎందుకు
సుమన్ ఉంటాడు, సుమన్ లాస్ట్ వరకు ఉంటాడు.
అంతే టాప్ ఫైవ్ పక్కా అంటారా?
ఫోర్ టాప్ ఫైవ్ కాబట్టి టాప్ ఫోర్లో అయినా ఉంటాడు సుమన్. గేమ్ బాగా ఆడుతున్నాడు సుమన్ అన్న, ఉంటాడు నాకు తెలిసి అయితే.
సో భరణి గారి గురించి ఏం చెప్తారు మీరు?
బర్నీ ఈ వీక్ కాదు కానీ నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతాడు,
అంటే ఆయన టాప్ ఫైవ్ లో ఉండడు అంటారు.
ఉండడు. సుమన్ ఉంటాడు.
సో రీతు డెమాన్ వాళ్ళ రిలేషన్షిప్ జెన్యున్ అంటారా?
డేమో జెన్యున్ ఏం కాదు బాబు, ఫస్ట్ బిగ్ బాస్ నుండి చూసుకుంటూ వస్తున్నా. ఏది జెన్యున్? ఎవరు బయటకు వచ్చి ఒక్కడన్నా పెళ్లి చేసుకున్నామని చూపించండి మీరు, మీరే చెప్పండి. ఏ ఆ లోన్ ఉన్నంతసేపు ఒక ఆడదానికి మా కొడుతోడలే వెళ్ళిపోతుంది అంతే.
అంటే మళ్ళీ ఇప్పుడు అట్లా నార్మల్ గా చేయాలనుకున్నప్పుడు ఎందుకు టీవీలో ఇప్పుడు? ఎందుకంటే ఒక నేషనల్ టెలివిజన్ లో అట్లా చేయడం ఎందుకు? చాలా మంది ఫ్యామిలీస్ అయితే ఆ టెలివిజన్ షో చూస్తారు కదా.
చూస్తారు, అది వాళ్ళకు ఉండాలి, లోన్ ఉన్న వాళ్ళకి. అది మనం ఏం చెప్తాం, వాళ్ళకి వాళ్ళే బుద్ధి తెచ్చుకోవాలి, సిగ్గు ఉండాలి. డెమన్ పవన్కి తనకి, మనం ఇంకా వాళ్ళ విషయాలు ఏం మాట్లాడాలి.
సో మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయితే మీకు బాగుంటుంది?
సంజన,
సంజన గారా?
ఎందుకంటే సంజన ఉంది కాబట్టి ఏమైనా వెళ్ళి వెనకేసుకుంది, ఇవన్నీ గొడవలు అవుతుంది. సంజన వెళ్ళిపోతే కొంచెం ఏమైనా ఏమైనా ఇలా గేమ్ ఆడతాడు, ఇవన్నీ నిందలు పోతాయి అని నా ఒపీనియన్ అంతే.
సో మళ్ళీ ఇప్పుడు టికెట్ టు ఫినాలే టాస్క్లు అయితే నడుస్తున్నాయి. సో ఎవరికి వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలిసి అయితే తనుజ.
తనుజాకి వస్తే బాగుంటుంది అంటారా? మళ్ళీ డెమాన్ పవన్ అయితే ఒక సవాల్ విసిరింది కదా,
వాడు వెళ్ళిపోతాడులే, వాడు ఇంకొక రెండు వారాలు ఉంటాడు, నెక్స్ట్ వాడే వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతారంటారా?
ఆ బిగ్ బాస్ అయిపోతుంది కదా రెండు వారాలు.
ఆ రెండు ఉన్నదే ఎంతమంది, రెండు వారాల్లో ముగ్గురు వెళ్ళిపోతారు కదా, ఫైవ్ లో ఉంటా.
ముగ్గురు వెళ్ళిపోవాలి, ఆ ముగ్గురులో డెమాన్ పవన్ వెళ్ళిపోతాడు అంటారు.
డెమన్ పవన్ కూడా వెళ్ళిపోతాడు. ఆ
ఓకే, సో మీ ఒపీనియన్ పరంగా టాప్ ఫైవ్ లో ఎవరు ఉండబోతున్నారు?
Suman
Top five
top five లో అయితే లేరుగా చెప్పాలి అంటే ఇమానుయేల్ ఉంటాడు అనుకుంటున్నా. తనుజ విన్నర్, తనుజానే నా నా టార్గెట్ అయితే తనుజానే ఉంది.
తనుజ టైటిల్ విన్నర్ అంటారు.
ఆ విన్నర్, ఎందుకంటే ఇంతవరకు ఒక్క లేడీ కూడా కప్పు కొట్టలేదు. తను కొడితే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. మేము కూడా లేడీస్ కదా, ఎంతమందికి బాక్స్ వచ్చిన వాళ్ళే కొడితే ఏం చేస్తారు? ఒక తనుజాకి ఇస్తే అవకాశం బాగుంటుందని.
సో లాస్ట్ కి మీకు బిగ్ బాస్ లో ఛాన్స్ వస్తే పోతారా?
పోన్లే బాబు, పట్టుకో ఈ కెమెరాలు ఎవరో తీసుకోండి ఇక అందరం.